Kadapa Reddamma alias Kadapa MLA Madhavi Reddy Sakshi పత్రిక మీద, సాక్షి విలేకరుల మీద, అలాగే సాక్షి యాజమాన్యం మీద ఆవిడ ధ్వజమెత్తారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని తాను తన కుటుంబ సభ్యులు భూ కబ్జాలకు పాల్పడ్డారంటూ సాక్షి పత్రిక తప్పుడు కథనాలను ప్రచారం చేస్తుందంటూ సాక్షి పత్రిక మీద అలాగే సాక్షి యాజమాన్యం మీద మాధవిరెడ్డి ధ్వజమెత్తినటువంటి నేపథ్యంలో నిజంగా అసలు మాధవిరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూ కబ్జాలకు పాల్పడ్డారా లేదా, ఎందుకు సాక్షి పత్రిక మాధవిరెడ్డిని టార్గెట్ చేస్తోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. kadapa ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి మీద సాక్షి పత్రిక విష ప్రచారం చేసింది అన్నట్లుగా ఇప్పుడు మాధవిరెడ్డి గారు ఆ జర్నలిస్టుల మీద, ఆ పత్రిక యాజమాన్యం మీద కూడా ధ్వజం ఎత్తారు. ఆవిడేదో కబ్జా చేసినట్లుగా ఆ పత్రిక కొన్ని వార్తలను ప్రచారం చేసినట్లుగా కూడా ఆవిడ చెప్తూ ఉన్నారు. అసలు ఏం జరిగింది సార్ ఆ ఘటనలో?
అంటే వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారికి కడప గడ్డ మీద ఈ మధ్యకాలంలో ఎవరు విసరనంతటి బలమైన సవాలు విసురుతుంది మాత్రం ప్రస్తుత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు.
అవును
వాస్తవంగా ఎన్నికలకు ముందు వరకు మాధవి గారి గురించి కడప ప్రజానీకానికి ఏమో కానీ తెలుగుదేశం శ్రేణులకు కూడా ఆమె ఫైటింగ్ స్పిరిట్ ఏంటి, ఎంత గట్టిగా గళం వినిపించగలుగుతారు, ఎంత నికార్సుగా ప్రత్యర్థుల్ని సవాల్ చేయగలుగుతారు, డి అంటే డి అనే ఆమె తత్వం ఏంటి అనేది వాస్తవంగా తెలుగుదేశం శ్రేణులకు కూడా పెద్దగా పరిచయం ఉండకపోవచ్చు. వారి భర్త వాసు గారు అంటారు, శ్రీనివాసరెడ్డి గారు.
సార్.
వారు గతంలో పార్లమెంట్ కంటెస్ట్ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో మెంబర్గా ఉన్నారు, రాయలసీమ ప్రాంత సీనియర్ నాయకుల్లో ఒకరు. సహజంగా మొన్నటి ఎన్నికల్లో కూడా వారే కంటెస్ట్ చేస్తారు అని చెప్పని అనుకున్నారు.
ఓకే.
కానీ అనూహ్యంగా కడప లాంటి ycp కి అతి బలమైన స్థానంలో, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని దశాబ్దాలుగా కడప అసెంబ్లీ స్థానం మైనార్టీలకే కేటాయిస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి అయినా సరే, లేదు ycp, అంతకుముందు కాంగ్రెస్ పార్టీలో కూడా మైనార్టీలకే కేటాయిస్తూ ఉన్నారు.
అవును.
మైనార్టీలు ప్రాబల్యం అధికంగా ఉన్న సీట్ అది. అటువంటి సీట్లో మొట్టమొదటిసారిగా ycp పార్టీ అప్పటి మంత్రి అంజాద్ బాషా గారిని సవాల్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నుంచి మాధవిరెడ్డి గారికి అభ్యర్థిత్వం ఖరారు చేశారు.
ఆ ఖరారు చేసిన సందర్భంలోనే మాధవిరెడ్డి గారి ఫైటింగ్ స్పిరిట్ గురించి ఒక అంశం ఇక్కడ ప్రస్తావించి చెప్పాలి.
Okay sir.
Election code of conduct అమల్లోకి వచ్చింది. అమల్లోకి వచ్చిన తర్వాత ఎలక్షన్ కమిషను ఎక్కడికక్కడ రాజకీయ నాయకులకు సంబంధించిన ఫ్లెక్సీలు, కటౌట్ లాంటివి ఏదైనా ఉన్నా అన్నీ తొలగించేస్తూ ఉన్నారు. మనకి రాజకీయ నాయకులకు సంబంధించిన విగ్రహాలు ఏదైనా ఉన్నా వాటికి ముసుగులు వేసేస్తూ ఉన్నారు.
అవును.
అటువంటి పరిస్థితిలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మాధవి గారు విజయవాడ వస్తూ ఉన్నారు. వస్తున్నప్పుడు గన్నవరంలో వల్లభనేని వంశీకి సంబంధించిన ఫ్లెక్సీలు మాత్రం ఎలక్షన్ కమిషన్ తొలగించాల. దాంతో మాధవి గారు అక్కడ కారు ఆపి ఆ ఫ్లెక్సీలని ఫోటోలు తీస్తూ ఉన్నారు. తీసి వాటిని ఎలక్షన్ కమిషన్ యాప్లో అప్లోడ్ చేస్తూ ఉన్నారు. అది చూసిన వల్లభనేని వంశీ అనుచరులు మాధవి గారి కారును అడ్డుకున్నారు. గన్నవరంలో వల్లభనేని వంశీ లాంటి ఎఫెన్సివ్ పాలిటిక్స్ చేసే నాయకుడు, అతని అనుచరగణం అప్పటికే తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేసి దహనం చేస్తున్న నేపథ్యం, అటువంటి గడ్డ మీద ఆమె ఆ కారులో కూర్చొని అంతమందికి ధీటుగా సమాధానం చెప్తూ వాళ్ళు భయపెట్టాలని చెప్పి చూసినా కూడా భయపడకుండా ఆ ఇష్యూని ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఎక్స్పోజ్ చేయగలిగారు. ఆ రోజుల్లోనే రాష్ట్రం మొత్తం కూడా ఎవరు ఈవిడ, ఆవిడ కడప శ్రీనివాసరెడ్డి గారి భార్య అంట, రేపు కడపలో పోటీ చేయబోతుందంట అని చెప్పని చర్చించే స్థాయికి ఆమె ఆ సాహస చర్య ఆమెను ఎమర్జేసింది. ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటి ఎన్నికల్లో అంజాద్ బాషాని ఓడించింది. వాస్తవంగా ఇక్కడ ఆ ఎన్నికలకు ముందు కూడా అంజాద్ బాషా తమ్ముడు అహ్మద్ బాషా మొన్నే అరెస్ట్ అయ్యాడు. అతను అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత గల్ఫ్కు పారిపోయి మళ్ళీ మొన్న అతను రంజాన్ సందర్భంగా వచ్చి లుకౌట్ నోటీస్ జారీ చేస్తున్న నేపథ్యంలో ఎయిర్పోర్ట్లో అరెస్ట్ అయ్యాడు. తిరిగి వెళ్ళబోతున్న సందర్భంగా అరెస్ట్ చేశారు అతన్ని. అతను చాలా జుగుత్సాకరమైన పదజాలంతో సోషల్ మీడియాలో ట్రోల్ చేసేవాడు. సహజంగానే మనకి ycp నాయకుల వైఖరి తెలుసు. వాళ్ళకి రాజకీయంగా సవాలు విసిరే వాళ్ళనే వాళ్ళు సహించలేరు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా లక్ష్యంగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు విమర్శించేవాడు చూసాం మనం.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో రాజకీయంగా విభేదించి ఆయన్ని ప్రశ్నిస్తున్న పాపానికి వాళ్ళ సొంత తోబుట్టునే షర్మిల గారిని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఎంత జుగుసాకరమైన పదజాలంతో ట్రోల్ చేయించింది చూసాం మనం. అటువంటిది మరి కడపలో దాదాపుగా దశాబ్ద కాలంగా ycp పార్టీకి ఒక బలమైన కంచుకోటగా ఉన్న కడప అసెంబ్లీ స్థానంలో అక్కడ స్థానిక మంత్రికి పోటీదారుగా ముందుకొచ్చిన మహిళని ఇంకా ఏ విధంగా ట్రోల్ చేస్తారనేది మనం ఊహించని అవసరంలా.
అవును.
ఈ అంజాద్ బాషా తమ్ముడు మాధవి గారిని ఉద్దేశించి చాలా అసభ్యంగా ట్రోల్ చేయటం మొదలుపెట్టాడు.
ఎక్కడ తొణకల. ఆమె ప్రదర్శించిన ఫైటింగ్ స్పిరిట్ ఆఖరికి అంజాద్ బాషాని ఓడించింది ఎన్నికల్లో. ఆమె ఎమ్మెల్యేగా నెగ్గారు. నెగ్గిన నాటి నుంచి కూడా వాళ్ళకి ycp నాయకులకి జిల్లాలో ఉన్న మిగిలిన తెలుగుదేశం నాయకుల కన్నా కూడా మాధవి గారిని చూస్తే కంట్లో నలుసులాగా తయారైంది ఆమె. దాంతో ఆమె ఏం చేస్తుంది, కడప మున్సిపల్ కార్పొరేషను సమావేశాలు జరిగినప్పుడు కడప మేయర్గా సురేష్ బాబు ఉన్నాడు.
అవును.
కడప మున్సిపల్ కార్పొరేషన్లో ycp పూర్తి స్థాయి ఆధిక్యత ఉంది. ఈ కార్పొరేటర్లు చాలామంది ycp తోటి విభేదించి తెలుగుదేశం పక్షాన్ని చేరారు, ఈమె సమక్షంలో చేరుతా ఉన్నారు. దానితోటి అసలు జీర్ణించుకోలేని ycp స్థానిక నాయకత్వం ఆమెను అవమానించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ సమావేశానికి వెళ్తే ఎక్స్ అఫీషియో మెంబర్గా ఎమ్మెల్యే కూడా హాజరవుతారు. ఆమెకు చైర్ ఆఫర్ చేయాలి కనీసం. ఇప్పుడు మొట్టమొదట సభ్యులందరినీ గౌరవప్రదంగా వాళ్ళకి ఆసనాలు కేటాయించాల్సిన బాధ్యత ఆ కన్సర్న్ కమిషనర్ది. ఆ కమిషనర్కైనా బుద్ధి జ్ఞానం ఉండాలి, అతనైనా చైర్ ఆఫర్ చేయాలి. కనీసం ఆ మేయర్కైనా సరే ఇవాళ అతను నగర ప్రథమ పౌరుడిగా చలామణి అవుతున్న వ్యక్తి, ఆ నగరానికి సంబంధించిన శాసనసభ్యురాల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత అతనికి లేదా?
ఎగ్జాక్ట్లీ.
కనీసం ఆమెకు చైర్ కూడా ఆఫర్ చేయలే, ఆమె కూడా ఎక్కడా తొణకలా. అలాగే నిలబడుండి వాళ్ళకి సవాలు విసిరి చివరికి వాళ్ళు చేసే ప్రతి తప్పుని మీడియా ముఖంగా ఎక్స్పోజ్ చేస్తూ వచ్చారు ఆవిడ. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక ఆమెని అంటే ఆమె ఫైటింగ్ స్పిరిట్ని తట్టుకోవడం వాళ్ళ వల్ల కాటలా. ఆమెను చూస్తేనే వాళ్ళకి వెన్నులోంచి చలి రావటం మొదలైంది. దాంతో ఆమెను ఆక్రమణదారుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవంగా వాసు గారు మంచి పేరున్న కాంట్రాక్టర్, ఆర్థికంగా స్థితిమంతులు. ఇవాళ ఏదో భూములు కబ్జా చేసో ఇంకోటి ఇంకోటో చేసి డబ్బులు సంపాదించుకోవాల్సిన నెసెసిటీ వాళ్ళకి లేదు. వాళ్ళది సుదీర్ఘ నేపథ్యం ఉన్న రాజకీయ కుటుంబం. వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారి క్యాబినెట్లో మినిస్టర్గా పనిచేశారు. అలాగే వాళ్ళ బ్రదరు రమేష్ రెడ్డి గారు కూడా గతంలోనే ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. అంటే కొన్ని దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీతోటి 4 దశాబ్దాలుగా 40 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతోటి అటాచ్మెంట్ ఉన్న కుటుంబం. రాజకీయంగానూ సుదీర్ఘ నేపథ్యం ఉంది, ఆర్థికంగానూ స్థితిమంతులు. అటువంటి వాళ్ళని వాళ్ళ కబ్జాదారులు అని చెప్పని చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ నిన్న సాక్షిలో ఒక పెద్ద కథనాన్ని రాయించారు. దాని మీద ఆమె ప్రెస్ మీట్ పెట్టారు.
సార్.
ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు? నేను భూములు ఆక్రమించాను అంటున్నావు. నేను ఆక్రమించాను అన్నప్పుడు రా ఈ ప్రెస్ మీట్కి వచ్చి ఎక్కడ ఏ భూములు నేను ఆక్రమించానో నిర్ధారణ చేయి.
నా వ్యక్తిత్వానికి పాల్పడే కథనాలు రాయించావు కదా, ఆ సవాల్ స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. మీరేదో కథనాలు రాస్తే అయ్యో నా మీద రాశారా అని చెప్పని నేను దాక్కుని ఉండేదాన్ని కాదు. నేను ఖచ్చితంగా మీరు ఇటువంటి కథనాలు నా మీద రాసినప్పుడు నేను బహిరంగంగా ముందుకొచ్చి నేను సవాల్ చేస్తా. ఎందుకంటే నా దగ్గర నిజాయితీ ఉంది, నా నిజాయితీ మీద నా వ్యక్తిత్వం మీద నాకు నమ్మకం ఉంది. నేను సవాలు విసురుతూ ఉన్నా, నువ్వెందుకు వాళ్ళ ప్రెస్ మీట్కి రాలా? మీరు రాసిన కథనం మీద వివరణ ఇవ్వడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టా, నేను అందరిని ఇన్వైట్ చేశా. నువ్వు రాసిన కథనం మీద నీకు నమ్మకం ఉంటే, నన్ను ప్రశ్నించగలిగే నైతికత నీ దగ్గర ఉంటే నువ్వు ప్రెస్ మీట్కి వచ్చి ఉండాల్సింది కదా అని చెప్పని సూటిగా స్పష్టంగా సాక్షిని గురించి ప్రస్తావించడం మనం చూసాం నిన్న. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, మాధవి గారు లేవనైతే ప్రశ్నలకి సమాధానం చెప్పగలిగే నైతికత సాక్షి లోకల్ కంట్రిబ్యూటర్ ఏముంది? ఇప్పుడు వాళ్ళ యాజమాన్యం వాళ్ళ రాజకీయ ఎజెండాలో భాగంగా ఎవరికి ఎలివేషన్ ఇవ్వమంటే వాళ్ళకి ఎలివేషన్ ఇస్తారు, ఎవరు వ్యక్తిత్వ హనానికి పాల్పడమంటే ఆ వ్యక్తిత్వానికి పాల్పడటం ఆ సాక్షికి ఉన్న ఎజెండా. అంటే ycp పార్టీ పొలిటికల్ ఎజెండాలో భాగంగా సాక్షి పత్రిక ఎస్టాబ్లిష్ అయింది.
సార్.
కాబట్టి సాక్షిలో ఏం రాస్తారు, ఆ రాసిన వాటికి ఎంత క్రెడిబిలిటీ ఉంటుంది అనేది అక్కడ లోకల్ కంట్రిబ్యూటరు, అక్కడ లోకల్ రిపోర్టర్ అతని బాధ్యత తీసుకోలేడు. ఎందుకంటే వాళ్ళ చేతిలో ఏం లేదు. వాళ్ళ యాజమాన్యం జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా ఆయనకి పొలిటికల్ మైలేజ్ తీసుకురావడం కోసం వాళ్ళకి సవాలు విసిరే వాళ్ళని వాళ్ళ స్థాయి తక్కువ చేయాలి, వాళ్ళకి అవినీతి మకిలంటించే ప్రయత్నం చేయాలి, వాళ్ళని ప్రజల్లో పలచం చేయాలి. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం బ్రహ్మాండం భజగోవిందం అని చెప్పని కీర్తించుకోవాలి. ఈ ఎజెండాలో భాగంగా సాక్షి నడుస్తూ ఉంది. కాబట్టి ఆమె ఆ గడ్డ మీద నిలబడి నేను సవాల్ చేస్తున్నా, నువ్వు రా, నేను వివరణ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు నా మీద రాసిన కథనానికి నీ వైపు నుంచి ఏం సాక్ష్యాలు ఉన్నాయో తీసుకురానంటే వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఏమి ఉండవు. వాళ్ళకి కావాల్సింది ఆమె వ్యక్తిత్వానికి ఒక మరక అంటించే ప్రయత్నమే.
సార్.
కాబట్టి ఏంటంటే అటువంటి మరకలు అంటించే ప్రయత్నం చేసిన వాళ్ళని కూడా ధీటుగా ఆమె నిన్న ప్రస్తావించడం జరిగింది. అదే సందర్భంలో ఇంకొక మాట కూడా చెప్పారు, నేను కబ్జాలు చేయడమే కాదు, వేరే ఎవరైనా సరే కబ్జాలు చేసే ప్రయత్నం చేస్తే ఎవరాస్తైనా ఒక్క సెంట్ ఆక్రమించారని చెప్పని తెలిసినా అది నా నోటీస్కి వస్తే ఆ ప్రజల పక్షాన్ని నేను నిలబడతా.
సార్.
నేను ప్రజలు ఓట్లేస్తే ఎన్నికయ్యా, నేను ప్రజలకు జవాబుదారిని. ఆఖరికి తెలుగుదేశం శ్రేణులు ఎవరైనా సరే కబ్జాలకు పాల్పడ్డా నేను సహించను. ప్రజలు నా దృష్టికంటూ అంశాన్ని తీసుకొస్తే న్యాయం జరిగే వరకు నేను వాళ్ళ అండగా ఉంటాను, వాళ్ళకి అండగా ఉంటాను అని చెప్పని ఆమె చెప్పడం జరిగింది. నూటికి నూరు పాళ్ళు నిజాయితీగా రాజకీయం చేసేవాళ్ళు మహిళల పురుషులు అనేది అప్రస్తుతం.
వాళ్ళు సూటిగా స్పష్టంగా ఎదురువాడి కళ్ళలోకి చూస్తూ నిజాయితీగా ధైర్యంగా మాట్లాడగలుగుతారు. మాధవి గారి నైజం మొదటి నుంచి చూస్తున్నాం మనం. ఆమె నికార్సైన రాజకీయాలు చేయడానికి రాజకీయాల్లోకి వచ్చారు. రాజీ లేని ధోరణి ప్రదర్శిస్తూ ఉన్నారు, పోరాటతత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తిత్వం కలిగిన ఆమె వీళ్ళు ఆరోపణ చేసే చౌకబారు చర్యలకి ఆమె వైపు నుంచి ఆస్కారం కలిగిస్తారు. ఆమె వేరే ఎవరాస్తులో కబ్జాలు చేసి ఆమె వ్యక్తిత్వాన్నం చేసుకొని అంత పౌరుషంగా బతికే ఆమె తనను తాను పలచం చేసుకుంటుంది అని చెప్పని సాక్షి ఆమె వ్యక్తిత్వానికి మరకలు ఆపాదించే ప్రయత్నం చేసినా దానికి ఎట్టి పరిస్థితులు ఆస్కారం లేదు. నిన్న మనం ఒక అంశం చూసాం.
సార్.
సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబం అదే కడప జిల్లాలో 60 ఎకరాల పైగా అటవీ భూములు ఆక్రమించి వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో కలుపుకున్నారు అని చెప్పని వార్తలు వచ్చినాయి. వ్యవసాయ క్షేత్రంలో అటవీ భూములు ఆక్రమించుకోవటమే కాకుండా ఆక్రమించుకున్న భూముల్లో సేద్యం చేయడానికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి సబ్సిడీలు కూడా ప్రభుత్వ పథకాలు కూడా వాడుకున్నారు అని చెప్పని వార్తలు వచ్చినాయి. ఈ వార్తలు వచ్చిన నేపథ్యంలో ఏంటంటే 100కి 100 రూపాయలు అది ycp పార్టీకి ఎంతో కొంత స్థాయిలో కడప జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి అనుంగు అనుయాయుడిగా ఉండి ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా ఉండి సకల శాఖ మంత్రి అని చెప్పని కీర్తించబడ్డ సజ్జల రామకృష్ణారెడ్డి గారి కుటుంబం ఈ విధంగా ఆక్రమణలకు పాల్పడింది అన్న వార్త వచ్చిన నేపథ్యంలో దాన్ని డైవర్ట్ చేయాలి అని అంటే తెలుగుదేశం నాయకులకి ఎవరో ఒకరికి వాళ్ళకు కూడా కబ్జాల చరిత్ర ఉంది అని చెప్పని, కబ్జాలు ఎవరూ అతీతం కాదు, అందరూ కబ్జాలు చేస్తున్నారులే అని చెప్పని నాయకుల ద్వారా ఈ కబ్జాలు జరుగుతున్నాయని ఇష్యూని జనరలైజ్ చేసే ప్రయత్నం చేశారు.
ఓకే.
ఈ చేసిన సందర్భంలో మరి ఆమె ధైర్యంగా ఇవాళ ముందుకొచ్చి మాట్లాడారు. సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా ముందుకొచ్చి మాట్లాడమనండి, ఆ వివరణ ఇవ్వమనండి. వాళ్ళ ప్రభుత్వానికి రిపోర్ట్ అందింది, వాళ్ళు మొత్తం సర్వే చేసి ఎంత ఎక్స్టెంట్ వీళ్ళు ఆక్రమించారనేది నిర్ధారణ చేశారు. మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా మాధవిరెడ్డి గారి లాగా ముందుకొచ్చి వివరణ ఇచ్చే ప్రయత్నం చేయమనండి.
Okay sir, thank you so much.